హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని ప్రైమ్ సెంటర్స్కి దగ్గరగా కేవలం 45 లక్షల రూపాయలకి 177 గజాల ఇల్లు సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది యనమల కుదురు మెయిన్ రోడ్ అండి. Vijayawada Bandar road, Liberty hospital అంటే మీకు ఆటో నగర్ దగ్గరగా ఉండే లిబర్టీ హాస్పిటల్ అండి, అయ్యప్ప నగర్లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి కిలోమీటర్న్నర దూరం ఉంటుంది. బందర్ రోడ్డు మనకి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. రామలింగేశ్వర నగర్కి, తాడిగడపకి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా. పక్కనే మీకు అశోక్ నగరు, అయ్యప్ప నగర్ కూడా ఉంటాయి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 177 గజాల ఇల్లు మనకి కేవలం 45 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ ఇంటి ముందు రోడ్డు అండి, చిన్న రోడ్డు. సో ఇది మనకి 10 అడుగుల రోడ్డు అండి, cement road, municipal water connection ఉంది. సో ఇదంతా కూడా మనకి చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉంటాయి. సో మనకి బైక్ పార్కింగ్ పరంగా పర్లేదండి, చిన్న ఆటో వస్తుంది, కారు లాంటివి రావాలంటే ఇబ్బంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజ్ కూడా ఉంది. సో ఇక్కడ మీకు ఈ ఖాళీ స్థలం పక్కనున్న ఈ ఇల్లు మనకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది మనకి సేల్కి వచ్చింది. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు 177 గజాలు ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము, ఈ విధంగా 2 పోర్షన్లు ఉన్నాయి. పైన డబల్ బెడ్రూమ్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ ప్రకారంగా చూసుకుంటే మీకు 65 లక్షల రూపాయలు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి 45 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకాలిటీ, అంతా కూడా ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ ఉంది పైన, కింద 2 సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయి. మున్సిపాలిటీ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి 10% అమౌంట్ కట్టి మీరు ఆక్షన్లోకి వెళ్ళాలి.
బిడ్డింగ్లో ఎవరైతే హైయెస్ట్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. వాళ్ళు 15% అమౌంట్ అనేది కట్టి 3 రోజుల్లో అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా 15 to 30 days time ఉంటుంది. ఈలోపు రిమైనింగ్ అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో దీనికి సంబంధించి ఆర్పీ ప్రైస్ ఎంత, ఎన్ని రోజుల్లో అగ్రిమెంటు, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. సో మొత్తంగా మనకి 33 48 కొలతల్లో ఉంటుంది. 177 గజాల ఇల్లు, పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు, కింద స్లాబు, పైన రేకుల షెడ్ ఉందండి. సో వాల్యూ పరంగా కూడా మంచి వాల్యుయేషన్ ఉన్న ప్రాపర్టీ. మీరుంటూ కూడా రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ అయితే వస్తాయి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. సో ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా కరెంట్ మీటర్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఓన్లీ ఒక ప్రాపర్టీ కోసం కాదండి విజిటింగ్ ఛార్జెస్ అనేది. సో ఈ విధంగా మీరు ఏ ప్రాపర్టీ ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుంది. అదే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి మనకి ఫ్లెక్సిబుల్గా కమిషన్ అయితే ఉంటుంది. సో దాని గురించి మనం వాట్సాప్లో మాట్లాడుకోవచ్చు. సో అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, లేదా కబోర్డ్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, వుడ్ వర్క్ కానీ, మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ, లేబర్ కాంట్రాక్ట్ కానీ, ఈ విధంగా ఏ విధమైన వర్క్ చేయించుకోవాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ కానీ, ఆడియో మెసేజ్ కానీ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.